హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ మామిడికాయ మటన్ కీమా కర్రీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వరకు కూడా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉండే కర్రీ. మన ఛానల్ని ఇప్పుడు వరకు కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ కీమా అనేది నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఒకే ఒక్క మామిడికాయ, బాగా పుల్లగా ఉండే మామిడికాయ అండి, ఒక మామిడికాయ సరిపోతుంది. మూడు ఆనియన్స్, ఇవి గ్రైండర్ అయినా వేసుకోవచ్చు, మిక్సీ జార్లో కచ్చిపిచ్చిగా నూరుకోవచ్చు, లేకపోతే మీరు చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసేసుకోవచ్చు అండి. రెండిట్లో ఏదైనా చేసుకోవచ్చు, కానీ నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. అలాగే ఒక దీంట్లోకి ఎక్కువగా పచ్చిమిర్చి పడుతుంటుంది, ఎందుకంటే మనం పులుపేస్తాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసుకోండి. గల్లుప్పు వేసేసుకొని దీన్ని బాగా క్లీన్ చేసేసుకుందాం. ఈ కీమా అంతా కుక్కర్లో వేసేస్తున్నాను నేను. Half tablespoon ginger garlic paste, కొద్దిగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, స్మాల్ కప్పుతో వాటర్ పోసేసుకోండి. Three by fourth cup water add చేసుకోండి. ఈ దీంట్లో మనం కైమా ఉడికిన వెంటనే కూడా కైమాలో నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి తక్కువగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. కీమా ఉడుకుతూ ఉండంగానే ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకుందాము. ఈ మామిడికాయ తురుముకోవాలి, అప్పుడే బాగుంటుంది. త్రీ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా పడుతుందండి దీంట్లో. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ రెండు కూడా వేసేసుకుందాం. చిన్న ఈ ఆనియన్స్ తొందరగా వేయపోటానికి వన్ టేబుల్ స్పూను గల్లుప్పు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక మూత పెట్టేయండి. టూ మినిట్స్ వరకు మూత పెట్టేస్తే ఉల్లిపాయ తొందరగా మగ్గిపోతుంది. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే one tablespoon ginger garlic paste వేసుకొని ఇది కూడా బాగా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. అల్లం వెల్లిపాయ వేగిన వెంటనే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఆ టైంలో ఇప్పుడు తురుముకున్న మామిడికాయ అంతా కూడా ఇప్పుడు వేసుకోవాలి. ఈ మామిడికాయలో కూడా బాగా వేగాలండి, పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించేసుకోవాలి. మామిడికాయ బాగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూను కారం. ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం అనేది తక్కువగా వేస్తున్నాను. మీరు మిర్చి ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి వేసేసుకోండి. ఇదంతా కూడా కారం యాడ్ చేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. కీమా మొత్తం ఇప్పుడు యాడ్ చేసుకుందాం. బాగా కలపాలి, మసాలా అంతా కూడా బాగా పట్టించాలండి. మూత పెట్టేసి ఒక ఫోర్ లేక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకుందాం. ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. మంచి కలర్ చేంజ్ అయిపోయింది. కలర్ చూస్తున్నారు ఎంత బాగా మగ్గిపోయిందో. వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు అంతా సపరేట్ అయిపోయి చక్కగా మగ్గిపోద్ది. మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం అండి. ఆయిల్ ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా మళ్ళీ ఒకసారి చూడండి, కలుపుకోండి. ఇలా ఇక్కడ చక్కగా గ్రేవీ గ్రేవీగా ఇలా ఉంటే చక్కగా అన్నిట్లో బాగుంటుంది. ఇలా ఇష్టం లేని వాళ్ళు ఇంకా టూ మినిట్స్ మగ్గించేసుకున్నారనుకోండి, పొడి పొడిగా అయిపోద్ది కైమా అంతా కూడా చక్కగా. ఇలా ఉంటే కనుక చక్కగా అన్నిట్లో బాగుంటుందండి. వైట్ రైస్, బగారా రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, అట్లాగే రోటీ, పుల్కా, నాన్ వీటన్నిటిలో కూడా బాగుంటుంది ఇలా గ్రేవీ ఉండటం వల్ల. అందుకని నేను ఇలాగే ఉంచేస్తున్నాను. దించే ముందు కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాము. కొత్తిమీర ఎంత ఎక్కువ ఉంటే అంత వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర కొద్దిగా ఉంది కాబట్టి ఇలా వేస్తున్నాను నేను. ఇదిగోండి, మొత్తం ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాము. అసలు దీంట్లో ఏ మసాలాలు వేయకుండా చాలా టేస్ట్గా ఉండే కర్రీ అండి. అసలు తప్పకుండా ట్రై చేయండి. మొత్తం కూడా ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా మామిడికాయ మటన్ కీమా రెడీ అయిపోయిందండి. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ అనూస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.